క్రీస్తునందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామం పేరిట మీకు వందనములు తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో ప్రతిదినం దేవునితో అనే ఈ కార్యక్రమం ద్వారా ప్రతిరోజు కూడా మనం దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుతూ ఉన్నాం. అలాగే ఈరోజు కూడా మనం దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుదాం. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, పరిశుద్ధ గ్రంథంలో నుండి సామెతల గ్రంథము 11వ అధ్యాయము 28వ వచనం చదువుకుందాం. ధనమును నమ్ముకునివాడు పాడైపోవును, నీతిమంతులు చిగురాకు వలె వృద్ధి నొందుదురు. ప్రియులారా, ఈ లోకంలో జీవించటానికి ధనం అవసరమన్నది పరమసత్యమని ప్రతి ఒక్కరి భావన. అయితే చేతిలో చిల్లుగవ్వ లేకపోతే బ్రతుకు బండి నడవదు. ధనం అన్నది మనుషులకు ఒక ఆసరా అవుతుంది. ప్రతి అవసరం తీర్చుకోవడానికి ప్రతి ఒక్కరూ ధనమును ఆశ్రయిస్తుంటారు. ప్రపంచంలో ఏ మూలకి వెళ్ళినా ధనమే రాజ్యమేలుతుంటుంది. డబ్బే సర్వస్వం అన్నంతగా మనుషుల జీవితాలలోకి డబ్బు చొచ్చుకుపోయింది. ఉదయం నిద్ర లేచిన దగ్గర నుండి మళ్ళీ పడుకోబోయే వరకు మనిషి డబ్బు చూస్తూనే ఉంటాడు. అలాగే డబ్బు చుట్టూనే తిరుగుతుంటాడు. బజార్కు వెళ్తే ఎటు చూసినా షాపులే కనిపిస్తాయి. వ్యాపార లావాదేవీల్లో కూడా ప్రతి ఒక్కరూ తల మునకలై ఉంటారు. జేబులో పర్సులో డబ్బు లేకుండా బయటకు వెళ్ళడానికి అస్సలంటే అసలు కుదరదు. అందుకే మత్తయి సువార్త 6వ అధ్యాయము 24వ వచనంలో మీరు దేవునికిని సిరికిని దాసులుగా ఉండనేరరు అని చెప్పేసి యేసు ప్రభు చెప్పినట్లు మనుషులు దేవునికి కాక సిరికి దాసులుగా ఉండటానికే ఇష్టపడుతూ ఉన్నారు. మనుషుల జీవితాల్లో దేవునికి చోటిచ్చే ఆస్కారమే లేనంతగా డబ్బుకి దాసులైపోతూ ఉన్నారు. డబ్బుకి ఇచ్చినంత విలువ ఇంకా దేనికి కూడా ఇవ్వరు. డబ్బు సంపాదించడానికి చివరికి దేవుని కూడా వాడుకుంటున్నారు అంటే మనిషి ఎంత హీన స్థితికి దిగజారిపోతున్నాడో అర్థం చేసుకోవచ్చు. దేవుడు ఈ సృష్టి మొత్తాన్ని చేసింది మనుషుల కోసమే కదా. ఈ సృష్టిలోని సర్వ సంపదలు కేవలం మనుషులు అనుభవించడానికి, ఆయన బిడ్డలుగా జీవించేటువంటి వారు అనుభవించడానికి దేవుడు ఇచ్చినటువంటి ఆస్తిని మనిషి దేవునితో సంబంధం లేకుండా జీవించడం వల్ల వాటిని అనుభవించేటువంటి హక్కు కోల్పోయి డబ్బులు పెట్టి కొనుక్కోవాల్సినటువంటి పరిస్థితి వస్తూ ఉంది. మనిషి దేవుని నమ్మకపోవడం వల్ల దేవుడు అనుగ్రహించలేనటువంటి వాటిని, దేవుడు అనుగ్రహించే వాటిని కూడా కోల్పోతూ ఉన్నాడు. ఒకవేళ దేనికైనా ఖచ్చితంగా డబ్బు అవసరమైతే సరిపడినంత డబ్బు దేవుడే ఇస్తాడు. యేసు ప్రభు అరషెకెలు అనేటువంటి పన్ను కట్టాల్సి వచ్చినప్పుడు దానికోసము దేవుడు ముందుగా సిద్ధపరిచినటువంటి డబ్బుతో పన్ను కట్టాడు. పన్ను కట్టడానికి ఆయన కష్టపడి పనిచేయలేదు. ఆయన దేవుని కుమారుడై ఉండి దేవుని పనిలో ఉన్నాడు కాబట్టి ఆయనకు అవసరమైనవన్నీ కూడా దేవుడు సిద్ధం చేశాడు. ఆయనతో పాటు ఉన్న పేతురుకు కూడా పన్ను కట్టాడు.
మనం దేవునితో ఉంటే, దేవుని మీద ఆధారపడితే మన పూర్తి బాధ్యత దేవుడు తీసుకుంటాడు. దేవుడు ఇశ్రాయేలీలను కనాను దేశానికి నడిపించినప్పుడు వారు కట్టని ఇళ్లలో నివసింపజేసి వారు నాటనటువంటి పొలం పంటను తినడానికి వారికి ఇచ్చాడు. అందుకే ప్రసంగి గ్రంథము 2వ అధ్యాయము 26వ వచనం చూస్తే, దైవ దృష్టికి ఇష్టడగు వానికి ఇచ్చుటకై ప్రయాసపడి పోగు చేయి పనిని ఆయన పాపాత్మునికి నిర్ణయించును అని వ్రాయబడి ఉంది. దేవుని నమ్ముకుంటే, దేవుని మీద ఆధారపడితే డబ్బు లేని ప్రపంచంలోకి మనల్ని తీసుకెళ్ళడు, కానీ మన అవసరాలన్నీ కూడా తీర్చేటువంటి బాధ్యత దేవుడే తీసుకుంటాడు. డబ్బు గురించి ఆలోచించాల్సినటువంటి అవసరం లేకుండా చేస్తాడు. మనల్ని పోషించేటువంటి బాధ్యతను దేవుడు పాపాత్ములకు అప్పగిస్తాడు. కాబట్టి ధనమును నమ్ముకొని పాడైపోకుండా దేవుని మీద ఆధారపడితే నీ జీవితాంతము దేవుడు నిన్ను పోషిస్తాడు. దేవుని మీద ఆధారపడటానికి మరి ఈరోజు ఈ వాక్యం విన్నటువంటి నీవు సిద్ధమా? సిద్ధంగా ఉన్నట్లయితే మనం ప్రేయర్ చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. దేవా, మేము ఈ లోకంలో జీవించినంత కాలము ధనమును నమ్ముకొనకుండా నిన్నే నమ్మి నీ మీదనే ఆధారపడి జీవించే విధముగా నీ కృపను మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తూ ఉన్నాం. ఎంతమంది అయితే ఈ వాక్యాన్ని విన్నారో తండ్రి, ప్రతి ఒక్క బిడ్డను